గ్రామంలో అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఏ ఏ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి మన అందరికీ స్కీమ్ చెందేలాగా మేము మా గవర్నమెంట్ చూస్తున్నది. మరీ కూడా ఇంకా ఏ స్కీమ్లు ఉన్నా కూడా ప్రజల ప్రజల వద్ద పాలనే మా కాంగ్రెస్ గవర్నమెంట్, మా కాంగ్రెస్ అనే పాలన ప్రజల వద్ద పాలనే. గత పది సంవత్సరాల నుంచి ఏనాడైనా ఒక్క ఒక పది మందిని పిలిపించి ఒక మీటింగ్ పెట్టిన పాపన పోలేదు, ఒక గ్రామ సభ పెట్టిన పాపన పోలేదు. ఏ రోజైనా కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రజల ప్రజల పాలన అనేది కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది. ఇందిరమ్మ పాలన కూడా మన కాంగ్రెస్కే పేరు చెందుతుంది.
మీరు ఒక అధ్యక్షునిగా, ఇదివరకు అంటే చైర్మన్ గారు ఉన్నారు, మీరు ఒక అధ్యక్షునిగా ఈ ఎన్ని విమర్శలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ప్రజలకు ఎట్లా వెళ్తారు మీరు?
మా ప్రజలకు మా కాంగ్రెస్ పాలనలో ఎలాంటి లోటు రాను రానియకుండా ప్రతి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని అన్ని అనుగుల ఆలోచించి ప్రతి ప్రతి స్కీమ్ కూడా ప్రతి ఒక్కరికి చెందేలాగా ఏర్పాటు చేసింది.
గ్రామ పంచాయతీలు ఈ మధ్యలో విలీనమైనాయి కదా, అయితే విలీనమైన గ్రామాలను పట్టించుకుంటలేరని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు.
కాదు కాదు, మన మేము తిరుగుతున్న ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా చేసినాం.
పది పది లక్షల రూపాయలు స్టాఫ్ కొట్టి
ప్రతి ఒక్కరి ప్రతి
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ వన్ ఇయర్లో మా రేవంత్ రెడ్డి సీఎం సార్ అయిన తర్వాత ఆరు గ్యారెంటీలో నాలుగు గ్యారెంటీలు మేము అమలు చేయడం జరిగింది. అది ప్రభుత్వం వన్ ఇయర్లోనే సంక్షేమ పథకాలలో ఆరిట్లలో నాలుగు వేసుకోవడంలో ఫస్ట్ మహిళలకు బస్ ఫ్రీగా స్టార్ట్ కావడం జరిగింది. దాని తర్వాత రెండు వందల యూనిట్ కరెంటును కూడా ప్రజలలో తీసుకుపోవడం జరిగింది. అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ను కూడా ప్రజలలో తీసుకుపోవడం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా, రైతు బీమా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలలో దూసుకుపోతున్న మా గవర్నమెంట్ మీద లేనిపోని నిందలేయడం సరికాదు. ఎందుకంటే వచ్చి గత పది సంవత్సరాలలో ఏమి చెయ్యదు. ఈ సంవత్సరంలోనే మేము రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇరవై ఆరు తారీఖు నాడే మా సీఎం గారు కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇవాళ మా గట్కేసర్లోనే రెండు వందల ఇరవై మందికి రేషన్ కార్డు కూడా రావడం జరిగింది. ఎందుకంటే అది ఒక రేషన్ కార్డు అనేది పది సంవత్సరాల నుంచి కూడా రానిది మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలలో ప్రతి మండలాలలో కూడా ప్రతి పేదవాళ్లకు రాష్ట్ర తెలంగాణలో రేషన్ కార్డు కావాలని చేపించి సర్వే చేపించి కరెక్ట్ లబ్ధిదారులకు చెందాలనే ఉద్దేశంతో మా సీఎం గారు తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ల గురించి కూడా మొన్న ఇరవై ఆరు తారీఖు నాడు కూడా మండలాలలో కూడా ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు లేదో అలాగే జాగున్న వాళ్లకు ఐదు లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే పోతే నెక్స్ట్ ఇప్పుడు విడతల విధిగా ఐదు లక్షలతో పాటు నెక్స్ట్ ఇల్లు లేని వారికి, జాగ లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మా గవర్నమెంట్, మా కేసీఆర్, మా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి గారు ప్రజలలో తీసుకుపోవడానికి ఇవాళ చైతన్యం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మా పార్టీ సంబంధించిన నాయకులు, మా అధ్యక్షులు, మా జనరల్ సెక్రటరీలు, అలాగే డిసిసి కార్యదర్శులు, వైస్ ప్రెసిడెంట్లు ప్రతి ఒక్కరు కూడా ప్రజలలో ఈ సంక్షేమ పథకాలని మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఏడు ఆరు విలీనమైన గ్రామాలకు తిరిగి మా మున్సిపాలిటీలలో వాడు వాడికి తిరిగి మనం చేసిన సంక్షేమ పథకాలని ప్రజలకు తీసుకుపో బాధ్యత మన అందరికీ ఉంది. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలని ప్రజలలో తీసుకెళ్లి ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకోవడంతో పాటు మేము ముంగటొచ్చి నిలబడి కూడా చేపిస్తామని మా ప్రభుత్వం నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. మాకు ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, డిసిసి అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి అన్న గారు కూడా చెప్పడం జరిగింది. ఎవరికైతే పేదవాళ్ళకి రేషన్ కార్డు లేవో వాళ్ళని మళ్ళీ మీరు ఫామ్స్ తీసుకొని కలెక్టర్ ఆఫీస్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మనకు కూడా ఎంఆర్ఓ గారు కూడా వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తామని కూడా మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా మన వార్డులో లేని వాళ్ళు, వైట్ కార్డు లేని వాళ్ళు, వాళ్ళని మనం వినియోగించుకోవాలని మన కార్యకర్తలు, ఇందిరమ్మ కంటికి సంబంధించిన కమిటీ వాళ్ళు వాడుకు ముగ్గురు ఐదుగురిని వేయడం జరిగింది. వాళ్ళ ఐదుగురు కలిసి వాళ్ళలో తిరిగి పేదవాళ్ళని గ్రహించి గ్రహించి వాళ్ళకి ఇచ్చేటట్టు బాధ్యత మా మాజీ చైర్పర్సన్ గారికి, మా అధ్యక్షుడికి, మా మా కౌన్సిలర్లకు, మా ప్రజాప్రతినిధి నాయకులకు, మాకు సంబంధించిన వాళ్ళందరికీ ఆ అవకాశం ఉంది కాబట్టి వినియోగించుకొని పేదవాళ్ళకి ఇప్పించే బాధ్యత మా అందరికీ ఉంది. కాబట్టి సభాముఖంగా మీ ప్రజల ముంగట మేము ధైర్యంగా వచ్చి మేము చేపించే బాధ్యత మాది. ఇప్పుడే ఇంతకు ముందే నిన్ననే నా దగ్గరికి వచ్చి నలభై మంది బాధితులు కూడా మా ఇల్లు కోల్పోయినాయి ఫ్లైఓవర్ విషయంలో, మరి మీ ప్రభుత్వం ఇస్తుందని చెప్పడంతో కూడా వాళ్ళ దగ్గరికే నిన్న నలభై మంది ఫామ్స్ కూడా తీసుకొని అప్లికేషన్ కూడా తీసుకున్నా. రేపు నేను ప్రెసిడెంట్ తీసుకొని, చైర్పర్సన్ తీసుకొని, మాజీ చైర్పర్సన్ తీసుకొని, మా కార్యకర్తలు, మాకు సంబంధించిన నాయకులను తీసుకొని వజ్రేష్ యాదవ్ దగ్గరికి వెళ్ళి, సుద్దిరెడ్డి దగ్గరికి వెళ్ళి దీనికి సంబంధించిన డాక్యుమెంట్లని వాళ్ళకి సబ్మిట్ చేసి వాళ్ళకు లేని వాళ్ళకు ఎవరికైతే ఐదు జాగుందో ఇప్పుడు రోడ్ కటింగ్ పోగా మిగులుతుంది ఒకరు నలభై గజాలు యాభై గజాలు, వాళ్ళకి ఐదు లక్షలు వస్తే బాధ్యత మా మా పాలక వర్గానికి, మా మాజీ కౌన్సిలర్లకు, మా అందరికీ ఉంది. కాబట్టి ఈ బాధ్యత మేము తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో చేసే బాధ్యత మాకుంది కాబట్టి మేము చేస్తామని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా ఇందిరమ్మ కమిటీ వేసినాం. దాంట్లో కూడా ఎవరైతే ఇందిరమ్మ కమిటీలో సెలక్షన్ చేయాలి, వాడు వాడుకు తిరిగి ఎవడు గరీబోడు ఉన్నాడో ఎవడు లేడో వాళ్ళు లిస్ట్ అవుట్ చేసే బాధ్యత మనందరికీ ఉంది కాబట్టి, ఇందిరమ్మ కమిటీకి ఉంది కాబట్టి వాళ్ళ వార్డులలో తెరిచి గుర్తించి అక్కడున్న కౌన్సిలర్ ఎవరైతే ఆ కౌన్సిలర్ ఉన్నారో ఆ కౌన్సిలర్కి రిపోర్ట్ ఇచ్చి ఆయన ఆ వార్డుకు చైర్మన్ గా ఉంటాడు కాబట్టి పదవి పోయినా ఇప్పుడున్న దాన్ని బట్టి వస్తే ఆ కమిటీలు ఉన్న వాళ్ళే, ఇందిరమ్మ కమిటీ ఉన్న వాళ్ళే చైర్మన్ ఉంటారు కాబట్టి ఇదంతా చేసే బాధ్యత మాకు ఉంటుంది. ఇది మా ప్రభుత్వం నెక్స్ట్ కూడా ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకు కూడా ఇచ్చే బాధ్యత ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వానికి ఉంది కాబట్టి మనం అతి త్వరలోనే మన నియోజకవర్గానికి మేడ్చల్ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు వస్తాయి కాబట్టి అలా మన ghatkesar మున్సిపాల్కు నూట యాభై నుంచి రెండు వందలు రావచ్చు, రెండు వందల నుంచి మూడు వందలు రావచ్చు. కాబట్టి అది మనం చేసేదాన్ని బట్టి మా మా ప్రభుత్వం వజ్రేష్ యాదన్న ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన డిక్లేర్ చేస్తారు కాబట్టి మనకు ఎక్కువ చాలా మంది ఉంటే మనం వజ్రేష్ అన్నకు చెప్పి ఇంకో యాభై వంద మనం తెప్పించుకున్న బాధ్యత మన అందరికీ ఉంటుంది. కాబట్టి మన సభాముఖంగా అందరం కలిసి మన పార్టీలో ఇక్కడ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కష్టపడాలి. కష్టపడితే ఎవరికైనా ఏ టైం అయినా ప్రభుత్వం సహకరిస్తుంది, గుర్తిస్తుంది. కాబట్టి మన పదవులు అయిపోయినాయని ఎవరు అవసరం లేదు, పదవులతో సంబంధం లేదు. నీ కరెక్ట్ సబ్జెక్ట్ ఉంటే, నీకు నాలెడ్జ్ ఉంటే, నీకు పార్టీ గురించి పని చేయాలనుకుంటే నీకు ఎక్కడైనా చేయగలుగుతావు, ఒక కార్యకర్తగా ఏదైనా చేయగలుగుతావు. కాబట్టి అది మన కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఉంది. అది పార్టీకి మనం ఎవరికి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మన సంక్షేమ పథకాలని మన మన తెలంగాణలో మన రేవంత్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలని ప్రజలలో తీసుకోపోతేనే కాబట్టి అప్పటిదాకా తెలియదు. కాబట్టి వచ్చిన వన్ ఇయర్లోనే ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా ముందు ముందు కూడా ఇంకా చేయవలసిన సంక్షేమ పథకాలు కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తారు. తెలుసు పది సంవత్సరాల నుంచి ఏం జరిగింది, ఇవాళ ఎంత బడ్జెట్ ఉందో తెలుసు. కాబట్టి బడ్జెట్ను బట్టే మన ప్రభుత్వం చేయగలుగుతుంది. ఇప్పటికే లక్షల కోట్ల అప్పులతో ఉంది కాబట్టి ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకుంటా ఇవాళ రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, విడతల విడిగా ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నాడు. కాబట్టి మొన్న రైతు భరోసా పదివేల రూపాయలు నుండి పన్నెండు వేల రూపాయలు కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. విలేజ్లలో పోతే రైతులు ఎంత రేవంత్ రెడ్డి గురించి వచ్చిన వన్ ఇయర్ అంటేనే ఇన్ని సంక్షేమాలు చేశాడు. రైతు భరోసా కూడా ఐదు లక్షల దాకా కూడా రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అది లక్ష రూపాయలు వాళ్ళు, యాభై వేలు వాళ్ళు, రెండు లక్షల రూపాయల దాకా రుణమాఫీ దాకా చేసిందంటే నెక్స్ట్ ఇంకా ఐదు లక్షల దాకా చేసే బాధ్యత కూడా మన సీఎం సీఎం మన రేవంత్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి
ఆరు పథకాలు మీ యొక్క ప్రకటించింది కాక మళ్ళీ కొత్త కూడా పథకాలు ప్రకటించారు కదా, అవి చెప్తారా కొంచెం?
అవి ఇంకా మా సీఎం గారి ఇంకా దృష్టికి తీసుకురాలేదు. ప్రస్తుతానికి ఉన్న ఆరు పథకాలలో మేము ఆరు నాలుగు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మెయిన్గా ఏదైతే గృహలక్ష్యం అనేది ఏందో ఆ పథకాన్ని మా ప్రభుత్వం ఇంకా అతి త్వరలో కూడా బడ్జెట్ని బట్టి కూడా చేస్తుంది. కాబట్టి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది మా ప్రభుత్వానికి. కాబట్టి సంవత్సరాన్ని ఇన్ని ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన ప్రభుత్వాన్ని కించపరచడం కరెక్ట్ కాదు. ప్రజ ఎవరైతే ముందుగా వాళ్ళు కూడా పది సంవత్సరాలు చేసిరు వాళ్ళకు కూడా తెలిసి ఉండాలి పది సంవత్సరాలు ఏం చేసినాము, ఇలా వన్ ఇయర్లో ఏం చేస్తున్నాడు అనేది కూడా తెలిసిన బాధ్యత ఉంది. కాబట్టి ఇలా హైడ్రా తీసుకురావడం జరిగింది. ఇలా సీఎం గారు ఒక తెలంగాణలో హైడ్రా అనేది తీసుకురావడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్లను కానీ ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించారో అవన్నింటిని కూడా ఒక హైడ్రా కింద తీసుకొచ్చి కూడా ఇలా సక్సెస్ఫుల్ గా ముందుకు పోతున్న యువతరాన్ని కూడా ముందుకు చూపిస్తున్న దాన్ని కూడా మా రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముందుగా హెచ్చరిస్తుంది ఒకటే, మా ప్రభుత్వం మీద ఎవరైనా సరే ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే పద్ధతి కాదు. గతంలో ఒక్క చేయి చూపిస్తే ఈ నాలుగేళ్ళు మనకు చూపిస్తాయి. ఈ నాలుగేళ్ళు మీరు ఒకప్పుడు చేసిందే కాబట్టి చూసి ఆలోచించి మాట్లాడాలి తప్ప ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం. మాకు టైం ఉంది, ఇంకా టైం నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముందుకు పోతాం. అంతేకాకుండా మా మున్సిపాలిటీలో కూడా ఇవాళ మేము ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న వన్ ఇయర్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. మా చైర్పర్సన్ గారు ఎన్నో అభివృద్ధి చేసుకుంటా సీసీ రోడ్లు కావచ్చు, బీటీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు. ఒకప్పుడు ఐదారు సంవత్సరాల కిందట మెయిన్ రోడ్డు మొత్తం ఓపెన్ బోరీలు ఉండే, అలాంటి అండర్ గ్రౌండ్ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా కబ్జా ఉన్న జాగలను కూడా పార్కులను కూడా మేము దాన్ని ఫెన్సింగ్లు కట్టి కూడా సక్సెస్ఫుల్ కూడా చేసినాం. ఇవాళ ఘట్కేసర్లో పద్దెనిమిది పంతొమ్మిది పార్కులను కూడా సక్సెస్ఫుల్ చేసినాం. ఇది ఇక్కడ కాకుండా ఏడికి పోయినా సరే మా పార్కులు మేము కాపాడుకుంటాం. ఎవరికి ఎంత ఉన్నా కూడా మా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మేము మా పార్కులను ఎలా కాపాడుకుంటాం మాకు కూడా తెలుసు. కాబట్టి ప్రభుత్వంతో పాటు పార్కులే కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ కూడా మేము కాపాడే బాధ్యత మా ప్రభుత్వానికి ఉంది. మేము కూడా వన్ ఇయర్లో కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంకి వచ్చినాక టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటూ ఎన్నో దాని మీద మేము స్పందించడంతో పాటు అభివృద్ధి చేసుకుంటూ ముందే పోయినాం. అంతేకాకుండా గతంలో కూడా ఫ్లైఓవర్ ఏం లేకుండే మేము వచ్చిన తర్వాత ఫ్లైఓవర్ అదృష్టం నా పీరియడ్లో పడుతుంది అనుకున్నా. అయినా మా మున్సిపాలిటీ ఫస్ట్ మున్సిపాలిటీ మేమే, లాస్ట్ మున్సిపాలిటీ మేమే. చిరకాలం కూడా మున్సిపల్ చైర్పర్సన్ పేరే ఉంటుంది కానీ ఇంకో చైర్పర్సన్ వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఇది గ్రేటర్లో గెలిచింది కాబట్టి ఎప్పటికీ మాజీ చైర్పర్సన్ అనేది జీవితంలో అది మన ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో ఉంటుంది కాబట్టి. అంతేకాకుండా ఈ వన్ ఇయర్లో మేము ఫ్లైఓవర్ గురించి ఎంతో కష్టపడి రేవంత్ రెడ్డి గారికి శ్రీధర్ బాబు దగ్గర తీసుకెళ్లి కూడా ఎయిటీ పర్సెంట్ ఇక్కడ మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక నాలుగైదు నెలల్లో ఆ ఫ్లైఓవర్ కూడా కంప్లీట్ అవుతుంది. అతి త్వరలో కూడా మా శ్రీధర్ బాబుని పిలిచి పిలిపించి సీఎంని పిలిపించి కూడా మేము ఇనాగ్రేషన్ చేసుకొని ఈ ఫ్లైఓవర్ని సక్సెస్ఫుల్ చేస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ జై కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎన్ని రోజులు పట్టచ్చు?
జరిగి వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అయిపోయింది. మన ప్రజాపాలన వచ్చి ప్రజాపాలన గురించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు వార్డులలో వార్డు సభలు నిర్వహించి ఎవరైతే అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పద పథకాలు అందాలనే ఉద్దేశంతో దాన్ని మన ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి కూడా దాన్ని ముందుకు తీసుకోబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రేషన్ కార్డులు పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులే లేవు. ఆ రేషన్ కార్డులకు కూడా ప్రతి ఒక్కరికి కూడా లేని వారికి అందాలి. రేషన్ కార్డు ఉంటేనే అన్ని స్కీమ్లకు కూడా అర్హులని చెప్పి ఆ రేషన్ కార్డులు కూడా ఇప్పుడు జారీ చేయడం, ఇంక్లూడ్ వాళ్ళ ఫ్యామిలీస్ పెరిగినాయి కానీ రేషన్ కార్డులు కూడా రాలేదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వారికి కూడా ఎవరైతే నేమ్స్ లేవు వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వారందరూ కూడా మీ సేవలలో వెళ్ళి కూడా రేషన్ కార్డులని కూడా అప్లై చేసుకోండి, వాళ్ళ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మా మున్సిపల్ మున్సిపల్లో కూడా ఇంకా అప్లికేషన్స్ కూడా పెడుతున్నారు. దాన్ని తీసుకొని మీరందరూ కూడా అక్కడ ఇస్తే మున్సిపల్ నుంచి కూడా మేము పంపించడం జరుగుతుంది. ఇల్లుల గురించి కానివ్వండి, రైతు భరోసా అనేది కూడా ఇంకా పన్నెండు వేల రూపాయల వరకు పెంచడం జరిగింది, పదివేల రూపాయల నుంచి. రైతు కూలీలకు కూడా మెయిన్గా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా రైతు కూలీలకు ఇవ్వలేదు. ఇప్పుడు రైతు కూలీలకు మెయిన్గా రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. దానికి ఎంతగానో ఆలోచిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో ఆచితూచి అడిగేస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజలలో పోవాలని కూడా ఫస్ట్ రాగానే ప్రభుత్వం ఏర్పడగానే కూడా మనకు బస్సు ఫ్రీ అనేది పెట్టి కూడా లేని వారు కూడా ఎంతో మంది పని చేసుకుంటున్న ఆడపడుచులకు మెయిన్గా బస్సు ఫ్రీ పెట్టి వాళ్లకు ఎంతో రుణపడి ఉన్నాము గౌరవ ముఖ్యమంత్రి గారు. ముఖ్యంగా బస్సు ఫ్రీ అనే పథకం చాలా మంచి పథకం అని కూడా నేను కూడా కోరుతున్నా. బస్సు ఫ్రీ పథకం తర్వాత ప్రతి ఒక్కటి కూడా మహిళల అందాలనే ఉద్దేశంతో అన్ని ఇందిరమ్మ స్కీమ్లు పెట్టడం కానీ, ఇందిరమ్మ పథకాలు, ఇందిరమ్మ మహిళల పేరు మీద అన్ని పథకాలు చేయడము అనేది కూడా అప్రిషియేట్. టూ హండ్రెడ్ యూనిట్ పథకం కానీ, గృహజ్యోతి పథకము మంచి పథకము. దాన్ని టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు కూడా ప్రతి ఇంటికి లేని వారు కరెంటు బిల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్న వారికి కూడా ఆ టూ హండ్రెడ్ యూనిట్స్ చాలా ఉపయోగపడుతుంది. వచ్చిన వన్ ఇయర్లోనే ఇన్ని స్కీమ్లు ప్రజల్లోకి తీసుకుపోతుందంటే ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంటారు, ఫోర్ ఇయర్స్లో ఇంకా ఎన్ని చేస్తాడు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్లన్నీ కూడా మా కాంగ్రెస్ అధ్యక్షులు కానివ్వండి, ఇక్కడ ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలలో ముందు పోతూ వాళ్ళందరూ అందరికీ సంక్షేమ పథకాలు అందాలి. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకన్నే అందే విషయంలో కూడా వీళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే వచ్చినాయి ఇవన్నీ విమర్శలే తప్ప అవన్నీ పట్టించుకునేది ఏముండదు. ప్రభుత్వంలో ఉన్న వారికి వస్తాయి అట్లనే అనేది ఏముండదు, అందరికి అందాలి. ఓన్లీ నిలబడ్డప్పుడే అన్ని పార్టీలు, తర్వాత మాత్రం అందరం ఒకటే. అన్ని పార్టీల వారు విమర్శ చూపించిన వారైతే అన్ని పథకాలు ఒకటేసారి రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తుండ్రు. కాబట్టి అలాంటి ప్రభుత్వం మనం ఉన్నాం కాబట్టి ఫస్ట్ నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను టీఆర్ఎస్లో ఉన్నాను. దాని తర్వాత వన్ ఇయర్లో ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవి నచ్చి మన
మీకు ఆ ఆ ప్రభుత్వంలో పనిచేస్తే మంచిగా అనిపించింది, ఈ ప్రభుత్వంలో పనిచేస్తే బాగుంది?
ఈ ప్రభుత్వంలోనే మంచిగా అనిపిస్తుంది.
నాలుగేళ్ళు చేసారు కదా మేడం.
నాలుగేళ్ళు చేసిన మళ్ళీ ఇంతవరకు ఫండ్సే రాలే మున్సిపాలిటీలకి.